Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news ఏందో ఇప్పుడు చూసేద్దాం. ఎప్పుడూ వివాదాలకు దూరంగా ఉండే mega power star Ram Charan ఇప్పుడు వివాదంలో చిక్కుకున్నారు. రీసెంట్గా కడపలోని అజ్మీర్ దర్గాను సందర్శించిన చరణ్ అక్కడ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అయితే అయ్యప్ప మాలధారణలోనే ఇదంతా చేయడం ఇప్పుడు తెలంగాణ అయ్యప్ప ఐక్యవేదికకు కోపం తెప్పించింది. తమ మనోభావాలు దెబ్బతిన్నాయని అది ఆవేదన వ్యక్తం చేసింది. దీంతో చరణ్ ఐదు రోజుల్లోనే అయ్యప్ప స్వాములకు బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేకపోతే ఆందోళనకు దిగుతామని హెచ్చరించింది. సినిమా విడుదలకు సిద్ధమవుతోందంటే చాలు కొందరు హీరోలు చేస్తున్న కామెంట్స్ కాంట్రవర్సీ అవుతున్నాయి. తాజాగా మెకానిక్ రాకీ సినిమా విషయంలో viswak sen చేసిన కామెంట్స్ కూడా అలాగే వైరల్ అవుతున్నాయి. ఈ సినిమా ఆడకపోతే నేను జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర షర్ట్ విప్పి తిరుగుతా, ఫిలిం నగర్లో చొక్కా విప్పేస్తా లాంటి మాటలు మాట్లాడినంటూ ప్రీ రిలీజ్ వేడుకలో అన్నారు viswak sen. ఈయన చేసిన కామెంట్స్ Allu Arjun ఉద్దేశించి అంటూ కొన్ని వార్తలు వైరల్ అయ్యాయి. ఎందుకంటే పుష్ప సినిమా విడుదల సమయంలో సుకుమార్ డైరెక్షన్ గురించి చెప్తూ పుష్ప రిలీజ్ అయ్యాక దర్శకులంతా సుకుమార్ దగ్గరికి వచ్చి క్లాస్ నేర్చుకుంటారు, అలా జరగకపోతే మైత్రి ఆఫీస్లో షర్ట్ విప్పి తిరుగుతా అంటూ allu arjun కామెంట్ చేశారు. అయితే గతంలో allu arjun చేసిన ఆ కామెంట్స్కు ఇప్పుడు viswak sen చేసిన కామెంట్స్ను జత చేస్తున్నారు కొందరు నెటిజన్స్. అయితే అలాంటిదేం లేదని, తాను Allu Arjun ఉద్దేశించి ఆ మాటలు అనలేదని, అసలు బన్నీ అలా అన్నట్లు కూడా తనకు తెలియదంటున్నారు విశ్వక్. సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మను వరుసగా కేసులు వెంటాడుతున్నాయి. ఇప్పటికే ప్రకాశం జిల్లాలో నమోదైన కేసు విషయంలో ఆయన హైకోర్టు మెట్లెక్కారు. ఎదురు దెబ్బ తగలడంతో అదే కేసులో ముందస్తు బెయిల్ కోసం మరో పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఇప్పుడు తాజాగా కడపలో అనకాపల్లిలో పోలీసులకు ఫిర్యాదులు అందాయి. అనకాపల్లి జిల్లా రావికమతం పోలీసులు రామ్ గోపాల్ వర్మపై కేసు నమోదు చేశారు. అంతేకాదు విచారణకు రావాలని నోటీసులు కూడా పంపారు. అయితే షూటింగ్ షెడ్యూల్లో బిజీగా ఉండడం వలన విచారణకు హాజరు కాలేనని లాయర్ ద్వారా పోలీసులకు సమాచారం పంపించారు Ram Gopal Varma. Nayan documentary Beyond the Fairy Tales ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతోంది. మంచి రెస్పాన్స్ దక్కించుకుంటోంది. ఇక ఈ క్రమంలోనే నయన్ తన ఇరవై ఏళ్ల కెరీర్లో తనకు అండగా నిలిచిన వారికి కృతజ్ఞతలు చెబుతూ ఓ పోస్ట్ పెట్టింది. అందులో టాలీవుడ్ నుంచి megastar Chiru, mega power star Ram Charan and Bollywood నుంచి కింగ్ ఖాన్ షారుఖ్ పేర్లను రాసుకొచ్చింది. వీరితో పాటే మరికొంతమంది సినీ ప్రముఖులకు కూడా నయన్ thanks చెప్పింది. దీంతో మరోసారి నయన్పై ధనుష్ ఫ్యాన్స్ సీరియస్ అవుతున్నారు. తమ హీరోతో గొడవకు దిగి మిగిలిన వారికి thanks చెబుతున్నావా అంటూ కామెంట్ చేస్తున్నారు నెట్టింట. డబుల్ ఇస్మార్ట్ తర్వాత కొన్ని రోజులు బ్రేక్ తీసుకున్న రామ్ పోతినేని కొత్త సినిమాను ప్రకటించారు. Miss Shetty Mister Polishetty fame Mahesh బాబుతో ఈయన సినిమా ఓకే అయింది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటించబోతున్నారు. తాజాగా ఈ చిత్ర పూజా కార్యక్రమాలతో మొదలైంది.
pushpa two promotions కోసం భారీగానే టైం కేటాయిస్తున్నారు allu arjun. తీరిక లేకుండా తిరిగేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే పాట్నాలో అదిరిపోయే ఈవెంట్ చేసింది బన్నీ టీం. నవంబర్ ఇరవై నాలుగున చెన్నైలో గ్రాండ్గా ఈవెంట్ ప్లాన్ చేసింది. ఆ తర్వాత నవంబర్ ఇరవై ఏడున కేరళ టూర్ ప్లాన్ చేస్తున్నారు allu arjun. అక్కడ పుష్ప టూను మరింతగా భారీగా ప్రమోట్ చేయబోతున్నారు. డిసెంబర్ ఐదున విడుదల కానుంది ఈ సినిమా. కేరళ, తమిళనాడులో రివ్యూవర్ల బ్యాన్ గురించి కొన్ని విధి విధానాలను పాటిస్తున్నారు. తెలుగు ఫిలిం ఛాంబర్లోనూ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్స్లోనూ ఇప్పుడు దీనికి సంబంధించిన మాటలు షురూ అయ్యాయి. అయితే ఇది ఇండిపెండెంట్గా తీసుకునే నిర్ణయం కాదని త్రూ ఛాంబర్ మాత్రమే తీసుకోవాల్సిన డిసిషన్ అని అన్నారు దిల్ రాజు. pushpa two మరో అరుదైన రికార్డును క్రియేట్ చేసింది. అమెరికా బాక్స్ ఆఫీస్లో అత్యంత వేగంగా టికెట్ల ప్రీ సేల్ ద్వారా వన్ మిలియన్ డాలర్ల మార్కును అందుకుంది. స్టిల్ ఇది కంటిన్యూ అవుతోంది. దీంతో హాలీవుడ్ గడ్డపై పుష్పరాజ్ రికార్డుల వేట మొదలైంది. ఇక ఇదే విషయాన్ని pushpa two మేకర్స్ తమ సోషల్ మీడియా హ్యాండిల్లో పంచుకున్నారు. పుష్పరాజ్ మరో రికార్డుతో చరిత్ర సృష్టించాడు అంటూ తమ ఆనందాన్ని పంచుకున్నారు.